Hi friends, welcome to Bhavani Styles and Blogs. ఈరోజు నేను మీషో నుంచి ఒక కుర్తీ ఆర్డర్ చేశాను. అది ఎలా వచ్చిందో వాటి అన్బాక్సింగ్ చూసేద్దాం రండి friends. Pink colour kurti order చేశాను. ఇది చాలా చాలా బాగా వచ్చింది. అసలు ఇలా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. ఫైవ్ ట్వంటీ త్రీ రూపీస్కి నాకు వచ్చింది ఫ్రెండ్స్. అసలు చాలా చాలా బాగుంది. కాస్ట్ వెరీ రీజనబుల్గా వచ్చింది. చిన్న చిన్న ఫంక్షన్స్కి, అకేషన్స్కి చాలా బాగుంటుంది. కోడ్ మెన్షన్ చేశాను చూడండి ఫ్రెండ్స్. కింద మనకి ఫాల్ లాగ్ కూడా వచ్చింది. లోపల మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశాడు. లైనింగ్ కూడా వన్ లేయర్ వచ్చింది. క్వాలిటీ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు సూపర్ ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. కోడ్ మెన్షన్ చేశాను. మనకి వీ నెక్ వచ్చింది. ఇక్కడ యోక్ పార్ట్ వర్క్ కూడా వీ నెక్ వచ్చింది. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. రఫుల్ హ్యాండ్స్ వచ్చింది. టూ హ్యాండ్స్ కూడా రఫుల్ హ్యాండ్స్ వచ్చింది. డబల్ ఎక్సెల్ సైజ్ ఆర్డర్ చేశాను. చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. అసలు చాలా చాలా బాగుంది. ఎలా ఉందనేది లాస్ట్లో పిక్ కూడా యాడ్ చేశాను చూడండి ఫ్రెండ్స్. మనకి కుచ్చు కూడా చాలా బాగా వచ్చింది. Two colours shade, pink colour, light cream కలర్తో వచ్చింది. అసలు పిక్ యాడ్ చేశాను చూడండి, ఎలా ఉందో చెప్పండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే please like, share, subscribe, please support me.